సమాజం మంచి మార్గంలో ముందుకు సాగటానికి క్రియాశీలక భూమిక పోషించే రంగాల్లో పత్రికా రంగం కూడా ఒకటి. పారదర్శకంగా విషయాల్ని, అంటే ఏ విషయాన్ని సమాజానికి చేరవేయాలి, ఏ విషయంలో ప్రజలను అప్రమత్తం చేయాలి, చెడు జరిగితే చెడు మీద పోరాటం ఎలా చేయాలి అనే చైతన్యాన్ని కూడా భుజస్కంధాలపై మోసే రంగం పత్రికా రంగం. ఎందుకంటే ఫోర్త్ ఎస్టేట్గా గుర్తింపు పొందిన పత్రికా రంగంలో పారదర్శకత అనేది చాలా ముఖ్యం. అంటే ఇవాళ ఒక పత్రికలో ఒక వార్త ప్రచురితమైతే ఇది నిజం అని ప్రజలు విశ్వసించాలి. అంటే ప్రజలు విశ్వసించాలంటే ఈ రంగంలో పనిచేసే పాత్రికేయులు వాస్తవ విషయాలను మాత్రమే వార్తల రూపంలో పంపించాలి. అది సమాజంలో మార్పుకి దోహదపడాలి. అలా దోహదపడినప్పుడే ఏదైతే ఉన్నత లక్ష్యాలతో ఈ పత్రికా రంగాన్ని ఫోర్త్ ఎస్టేట్గా గుర్తించి గౌరవిస్తున్నారో ఆ గౌరవానికి సరైన ప్రమాణాలతోటి జర్నలిజాన్ని అందిస్తేనే దాని ప్రాధాన్యత పెరుగుతూ ఉంటుంది. ఈ వ్యవస్థలో నడిచే వ్యక్తుల గౌరవాలు, హుందాతనం కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి సమాజ హితం కోరుతూ సమాజంలో ఏదన్నా జాడ్యాలు లాంటివి ప్రబలితే వాటి పరిష్కారాలకు మార్గాలను చూపాల్సిన బాధ్యత కూడా పత్రికా రంగానిదే. ఈ పత్రికా రంగంతో పాటు సుమారుగా 59 సంవత్సరాల క్రితం ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏర్పడటం, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాలకు అనుగుణంగా సమాజం కోసం, అణగారిన వర్గాల కోసం, బాధితుల కోసం, పీడితుల కోసం, అన్ని వర్గాలకి స్వాంతన చేకూర్చే విధంగా వార్తలను ప్రచురించి లేకపోతే ప్రసారం చేసి చైతన్యవంతులను చేయటంలో పత్రికా రంగం యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ.
పాత్రికేయ మిత్రులందరికీ జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏర్పడిన రోజు అయినటువంటి నవంబర్ 16ని ప్రతి సంవత్సరం కూడా ఈ జాతీయ పత్రికా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు తాడేపల్లిగూడెం శాఖా గ్రంథాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఈ పత్రికా రంగంలో పనిచేసేటువంటి పాత్రికేయులు నిబద్ధతతో ఈ సమాజాన్ని మంచి మార్గంలో నడిపించడానికి, పత్రికల ప్రతిష్టను మరింత ఇనుమడింపజేయడానికి కృషి చేస్తామని పునరంకితం అవుతూ ప్రతిజ్ఞ చేయవలసిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే పత్రికలకి చాలా ప్రాముఖ్యత ఉంది. దేశానికి స్వాతంత్రం రావడంలో, స్వాతంత్ర ఉద్యమంలో కూడా పత్రికలు ఎనలేని పాత్ర పోషించినాయి. అసలు పత్రికలు పోషించిన పాత్ర స్వాతంత్ర ఉద్యమంలో స్వాతంత్రం రావడానికి ప్రధాన భూమిక అయిందని చెప్పాలి. అటువంటి పత్రికలు ఈ రోజుని రకరకాల కారణాలతో యాజమాన్యాలు వారి యొక్క స్వార్థ ప్రయోజనాలు, వాళ్ళ యొక్క సొంత ఎజెండాలతో ముందుకు వెళ్తున్నాయి. అయితే అందులో పనిచేసే పాత్రికేయులు మాత్రం అదే నిబద్ధతతో పనిచేస్తున్నారు. అయితే పత్రికా రంగం మరింత ముందుకు వెళ్ళాలంటే ఇందులో కొన్ని మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ స్వతంత్ర ఉద్యమానికి ముందు పత్రికలు ఏ విధంగా అయితే నడిచినాయో అంతకు నిబద్ధత కాకపోయినా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మెయిన్ సమాజ హితం కోసం, సమాజాన్ని మార్చడానికి, మంచి కోసం పత్రికలు పనిచేస్తే మంచి సమాజం నిర్మాణం జరుగుతుంది. దానివల్ల అందరికీ కూడా మేలు జరుగుతుంది. అది జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఏపీడబ్ల్యూజే తరఫున జిల్లాలో అంతా కూడా ఈరోజు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు తాడేపల్లి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఈ జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మరొకసారి ఈ పత్రిక ద్వారా సమాజ మంచికి కృషి చేస్తామని మేము అంతా కూడా పునరాంకితం అవుతున్న సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దినోత్సవం ఈరోజు ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో శాఖా గ్రంథ ఆవరణలో ఈరోజు విలేకరుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క శాఖా గ్రంథంలో జరుపుకున్నందుకు అందరికీ కూడా సంతోషకరంగా ఉంది. ప్రజలకు నాయకు పత్రికా రంగం ఫోర్త్ ఎస్టేట్గా ఉండి నిజ నిజాలు వెలికితీసి ఈ రోజున ప్రతి ఒక్క సామాన్యుడు కూడా తెలిసే విధంగా పత్రికా రంగం ముందంజలో ఉన్న దానికి అతిశయోక్తిగా ఉంది. ఈ యొక్క పత్రికా దినోత్సవాన్ని నాయకులు ఎన్నో అక్రమాలు, ఎన్నో చాలా ఈ యొక్క దౌర్జన్యాలు, ఇటువంటి ఎన్నో చాలా అక్రమాలు జరిగినవి కూడా వెలికి తీసి మళ్ళీ ప్రజలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే విధంగా ఈ పత్రికా రంగం పనిచేయడం చాలా అభినందనీయం. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మా పత్రికా సోదరులందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 1966లో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్థాపించిన రోజుని జాతీయ పత్రికా దినోత్సవంగా జరపడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేది దేశంలో పత్రికా ప్రమాణాలని మెరుగుపరచడం, పత్రికా స్వేచ్ఛని కాపాడటం, ప్రజాస్వామ్య పరిరక్షణలో పత్రికల పాత్రని ప్రజలకు తెలియజేయటం, అలాగే పత్రికా రంగానికి ప్రభుత్వ పరంగా రావాల్సిన అండదండలను అందించేలా చూడటం, ఇలా నాలుగు రకాల బాధ్యతల్ని ఈ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నెరవేరుస్తూ ఉంటుంది. దీనికి సుప్రీంకోర్టు మాజీ అదే సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి దీనికి చైర్మన్గా ఉంటారు. అలాగే జర్నలిస్టులు, పత్రికా యజమానులు, వివిధ రంగాలకు చెందిన వారు అందులో ప్రతినిధులుగా ఉంటారు. అంటే ఈ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేది ముఖ్యంగా పత్రికా ప్రమాణాలు కాపాడటం, పాత్రికేయుల ప్రయోజనాలని కాపాడటం, పత్రికలకి అలాగే పత్రికా స్వేచ్ఛకి రక్షణ కల్పించడం వీళ్ళ ప్రధాన లక్ష్యాలుగా పనిచేస్తుంది. పత్రికా స్వేచ్ఛ ఎందుకు అంటే ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా దీన్ని ఫోర్త్ ఎస్టేట్, నాలుగో స్తంభంగా పత్రికా రంగాన్ని మన సమాజం గుర్తించింది. కాబట్టి ఈ పత్రికా రంగం ఎప్పుడైతే పటిష్టంగా స్వేచ్ఛాయుతంగా ఉంటుందో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు సమర్థవంతంగా పనిచేయగలుగుతాయనేది ప్రపంచవ్యాప్తంగా నిరూపించారు. కాబట్టి ఈ పత్రికా స్వేచ్ఛను కాపాడటంలో ప్రతి ఒక్కరూ తమ బాధ్యత పోషించాలని, అలాగే పత్రికా రంగంలో కూడా స్టాండర్డ్స్ ప్రస్తుతం అనేక రకాల ధోరణులు మనం చూస్తున్నాం. అలా కాకుండా నిర్భయంగా నిష్పాక్షికంగా ఉండటం అనేది పత్రికా రంగ మనుగడకి చాలా ప్రధానమైంది. నిష్పాక్షికంగా అలాగే నిర్భయంగా ఉండాలన్నమాట. ఈ విషయాలన్నింటిని కొత్తగా ఈ రంగంలోకి వచ్చే జర్నలిస్టులకి వాళ్ళకి ప్రమాణాలు తెలియజేయడం కూడా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా డ్యూటీస్లో ఒక భాగం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పత్రికా స్వేచ్ఛని, పత్రికా రంగాన్ని కాపాడటంలో ఉన్న ఆ అవసరాన్ని గుర్తించి పత్రికలకి తోడ్పాటు అందించవలసిందిగా కోరుతూ thank you.
ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండే పత్రికల కోసం జాతీయ పత్రికా దినోత్సవాన్ని నవంబర్ 16వ తేదీన ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏడాది ఏపీడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయం. పత్రికా దినోత్సవం సందర్భంగా పాత్రికేయులందరికీ నా శుభాకాంక్షలు.
జిందాబాద్ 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 జిందాబాద్
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.